ఒక తల్లి తన పాలను తన పిల్లకు మాత్రమే ఇస్తుంది, ఇతర పిల్లలకి ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా అది ఒకటి రెండు రోజులు మాత్రమే ఇస్తుంది. కానీ ఆవు మాత్రం అలా కాదు. తన పిల్లకి ఇవ్వకపోయినా మిగిలిన వారికి అది ఇస్తుంది. అదేనండి ఆవు యొక్క గొప్పతనం. దయచేసి ఆవుల్ని గౌరవించండి. అలాగే ఆవుని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాలి. ఇది మన సంపద అండి, ఇది మన భారతదేశ సంపద ఇది. అందుకే మనం ఆవులని Gomaatha అని అంటాం. ఎందుకంటే తల్లి తర్వాత తల్లండి. తల్లి కొన్ని రోజులు మాత్రమే పాలిచ్చి ఆగిపోతుంది. కానీ ఆవు మాత్రం అలా కాదు. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా మనకి ఆవు అన్నీ ఇస్తుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ ఆవు ఒక దేవుడికి వాహనంగా ఉంటుంది. అది ఏ దేవుడో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అన్ని దానాల కన్నా గొప్ప దానం ఏది, మీకు ఏమనిపిస్తుందో దాన్ని కామెంట్లో తెలియజేయండి. తర్వాత వీడియోలో ఈ దానం గురించి మనం మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.